అలసిన మీ శరీరానికి శక్తి, బలం, ఆరోగ్యం కావాలా? Second Shilajit resin.
Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ వైషు. బేసిక్గా యూట్యూబ్లో వీడియోస్ చూస్తూ ఉంటే ఈ మధ్య కాలంలో ప్రతి ఒక్కరూ ఏదో ఒక టిప్స్ చెప్తున్నారు అనిపిస్తుంది. అంటే ఇది చేయండి మీ ఇంటికి మంచిది, లేకపోతే ఇది చేస్తే మీ ఇంట్లో డబ్బులు ఇట్లా వచ్చేస్తాయి, లేకపోతే ఇది చేస్తే మీ ఆరోగ్యం బాగుంటుంది, ఈ దేవుడికి ఇలా పూజ చేయాలి, దీపం ఇక్కడ పెట్టకూడదు, ప్రతి ఒక్కరూ చెప్తుంటే అందరికీ అది వీక్ పాయింట్ అని చెప్తున్నారా, లేకపోతే అది ప్లస్ అవుతుందని చెప్తున్నారా, అందరూ బాగుండాలని చెప్తున్నారా, అర్థం కావట్లేదు. దాన్ని ఎంతవరకు మనం క్వశ్చన్ చేయొచ్చు, ఎంతవరకు మనం తీసుకోవచ్చు అనే విషయం, ఈ విషయం గురించి మాట్లాడడానికి నాతో పాటు ఈరోజు Social Activist Sandya గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am, నమస్తే, బాగున్నారా?
hi Vaishnav. నమస్తే. బాగున్నాను.
సో ఆధ్యాత్మికత అంటే ముందు రోజుల్లో భక్తి ఉండేది, ఇప్పుడు భయంగా మారుస్తున్నారు ప్రతి విషయాన్ని.
హ్మ్.
అయ్యో ఇది చేయొద్దు, ఇది చేయొద్దు, ఇది చేయొద్దు, ఆ దీపం అలా పెట్టకూడదు, ఆ దీపంలో ఇన్ని పెట్టకూడదు, ఇలా ప్రతిదీ ఎవరో ఒకరో ఇద్దరో పూజారులు వీళ్ళు చెప్తే నమ్మకంగా ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
యూట్యూబ్ ఓపెన్ చేస్తే మీ ఇంట్లో ఇది జరుగుతుందా, అయితే మీ ఇంట్లో ఇది లోపించింది, సో ఇది పెట్టుకోండి, మీ ఇంట్లో నల్లకాకు వచ్చిందో ఇది చేయండి, ప్రతి ఒక్కరు చెప్తుంటే అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు మ్యామ్.
హ్మ్. హ్మ్.
ఎలా చూడాలి ఈ విషయాన్ని అసలు?
హ్మ్. యూట్యూబ్ వచ్చిన తర్వాత ఆధ్యాత్మికతకి మీనింగ్ మారిపోయింది.
ఓకే.
దీన్ని కొంత ప్లస్‌గా కూడా తీసుకోవచ్చు. అంటే భక్తి అనేది పెరిగిపోయింది. ఇదివరకు భక్తి అంటే ఓల్డ్ ఏజ్ వాళ్ళకి గుడికి వెళ్ళే వాళ్ళంతా ఓల్డ్ ఏజ్ వాళ్ళు.
కరెక్ట్.
ఆధ్యాత్మికత దేవుడు అంటే వాళ్ళు వయసు అయిపోయిన వాళ్ళు అని అనేవాళ్ళు.
అవును.
ఇప్పుడు యంగ్‌స్టర్స్ అంతా కూడా ఈ రీల్స్ కోసమో, లేదా యూట్యూబ్ వీడియోల కోసమో, లేదా గుడ్ లుకింగ్ కోసమో, లేదా ఇన్‌స్పైర్ అయ్యో ఏదో ఒక రకంగా ఆధ్యాత్మికత వైపు దారి మల్లుతోంది.
అడుగులేస్తున్నారు. అవును.
Very good. ఇది మంచి పరిణామమే.
రైట్.
అందరికీ ఒక పీస్‌ఫుల్‌నెస్ అంటే యోగా ఎలా చేసుకోవాలి, మెడిటేషన్ ఎలా చేసుకోవాలి, దేవుణ్ణి ఎలా ఆరాధించాలి, పూజలు ఎలా చేసుకోవాలి, ఒక కలర్‌ఫుల్ లైఫ్‌కి అందరూ అలవాటు పడిపోతున్నారు.
అలవాటు పడుతున్నారు.
ఇది కలర్‌ఫుల్ లైఫ్ అని ఎందుకన్నానంటే రీల్స్ బ్యాచ్ కోసం.
ఓకే.
రీల్స్ వాళ్ళు దేవుణ్ణి పెట్టుకుంటున్నారు, పూజ చేస్తున్నారు అంటే నీకు కెమెరా లుకింగ్‌కి ఎలా ఏదైతే బాగుంటుందో అదే ఫస్ట్ చేస్తారు. నీ మానసికంగా దేవుడికి దగ్గర అవ్వడం అనేది సెకండరీ.
ఓకే.
నీకు గుడ్ లుకింగ్ రావాలి, నీ రీల్ సక్సెస్ అవ్వాలి అంటే నువ్వు ఎలా డెకరేట్ చేయాలి, ఏం చేయాలి అనేది ఫస్ట్ మెయిన్.
ఓకే.
అందులో మనం ఇప్పుడు ఈ యూట్యూబ్‌లో చూస్తుంటాం కదా, సెలబ్రిటీస్ కూడా వాళ్ళు బోనాలు కావచ్చు, బతుకమ్మలు కావచ్చు, సంథింగ్ వాళ్ళ ఇంట్లో ఏది జరిగినా కూడా అది రీల్ చేసి పెట్టడం, దానికి లక్షల్లో వ్యూస్, వాళ్ళకి అది ఎకనామికల్‌గా బాగానే ఉంటుంది.
కరెక్ట్.
ఇంతవరకు ఓకే. అలా చూస్తూ పూజలు చేసుకుంటూ వెళ్ళే వాళ్ళు బాగానే ఉంది. దీనివల్ల పూజలు చాలామందికి అందుబాటులోకి వచ్చాయి.
ఓకే.
ప్లస్ పాయింట్స్ ఫస్ట్ మనం మాట్లాడుకుంటే.
ఇంతమంది దేవుళ్ళు ఉన్నారా, ఇన్ని పూజా విధానాలు ఉన్నాయా అనేది అందుబాటులోకి వచ్చింది. ప్రతి ఒక్కరు అంటే ఏ గురువులు చెప్పకపోయినా, మంత్రాలు రాకపోయినా, కులాలకి మతాలకి అతీతంగా వాళ్ళకి మనసుకి నచ్చితే వాళ్ళు ఆ విధంగా పూజ చేసుకొని దేవుడికి ఆధ్యాత్మికత వైపు వెళ్తున్నారు.
రైట్.
ఇంతవరకు ప్లస్ పాయింట్స్. ఇక మనం మైనస్ పాయింట్లకు వచ్చేస్తే ఇది మితిమీరిపోతుంది.
ఓకే.
ప్రతి అసలు వాళ్ళకి ఎంత వాళ్ళు సాధన చేసి అఘోరీలు అయ్యారో అఘోరలు అయ్యారో తెలియదు. కానీ సోషల్ మీడియా ట్రెండ్ కోసం ఆ దేవుడి పేరుని వాడేసుకొని, ఆ గెటప్లు వేసేసుకొని, అదొకటి వాడేసుకొని ఏంటి సోషల్ మీడియా కోసం కేవలం అది జరుగుతుంది కదా.
రైట్. ఓకే. ఓన్లీ సోషల్ మీడియా కోసం Views, reels.
So ఈ వాళ్ళని ట్రెండ్లోకి తీసుకొచ్చిన వాళ్ళకి ఎంతవరకు తెలుసు వాళ్ళు నిజంగా సాధన చేశారా చేయలేదా, వాళ్ళు నిజంగానే అఘోరి యొక్క లక్షణాలు వాళ్ళకు ఉన్నాయా లేవా?
రైట్.
నో, వాళ్ళు ఏవో నాలుగు మాటలు మీకు తగిలేలా చెప్పారు, వాళ్ళు గెటప్ చూశారు, వైరల్ అయిపోయారు, ఇంకా ఫాలో అయిపోయారు, ఈరోజు సెలబ్రిటీలను చేసి కూర్చోబెట్టారు.
కరెక్ట్.
వాళ్ళని చూసిన తర్వాత నేనెందుకు కాకూడదు, నేనెందుకు మాతనవ్వకూడదు, నేను పూజలు చేసుకుంటాను కదా, నేనెందుకు ఆశ్రమాలు పెట్టుకోకూడదు, నేనెందుకు ఫండింగ్ తీసుకోకూడదు అనేది ప్రతి ఒక్కరికి ఒక వీక్ పాయింట్. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ పాయింట్ని వాడుకొని నేను ఎలా ఎదగాలి అనేది ఒక ఆలోచన వస్తుంది కదా.
రైట్. అవును.
దాన్ని నమ్మే వాళ్ళని అనాలి నేను.
ఓకే.
మీ ఇంట్లో ఏ చిన్నది జరిగినా, ఏది జరిగినా వాళ్ళు ఒక మాట చెప్తూ ఉంటారు, ఇలా చేయకపోతే మీకు ఇంకా నెక్స్ట్ మీ ఇంట్లో ఏదో జరిగిపోతుంది, కీడు జరిగిపోతుంది, లేదా మీరు ఇదే చేయండి మీకు పట్టిందల్లా బంగారమే, మీకు లక్షల్లో నీకు డబ్బులు వచ్చేస్తాయి, లేదా పలానా వీడియోని లైక్ చేయండి, ఇలా లైక్ చేసి షేర్ చేయడం వల్ల మీకు అనుకోని ఆదాయం, అనుకోని సంపాదన మీకు వచ్చేస్తుంది.
అవును. అవును. కరెక్ట్.
ఇవన్నీ గుడ్డిగా నమ్ముతూ నువ్వు షేర్ చేస్తా లైక్ చేస్తానే కూర్చుంటే నీకు ఎలా ఇన్కమ్ వస్తుంది? లేదా నువ్వు ఏదైనా వాళ్ళు ఒక టిప్పు చెప్పి నీకు ఇంట్లో ఏంటి మిరియాలు పెట్టుకోండి, లవంగాలు పెట్టుకోండి పర్సులో, లేదా మీ ఇంట్లో మూలకి ఉప్పు పెట్టండి, కొంతవరకు ఓకే.
ఓకే.
మితిమీరి ఉంది చూసావా, అది దారుణం. ఇంకా
మరి భయం ఎక్కువ అవడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయంటారా?
భయం ఎక్కువగా కాకపోతే సోమరితనం, స్వార్థం ఎక్కువైపోయి నేను బాగా సంపాదించేసుకోవాలి, బాగా నాకు డబ్బు వచ్చేయాలి, ఈజీ మెథడ్ ఏంటి, ఈజీ మెథడ్ ఏంటి అంటే నాలుగు లవంగాలు పెట్టేసుకుంటే నువ్వు కోటీశ్వరుడు అయిపోతావా?
ఓకే.
ఈ లెక్కన అంబానీ ఇంట్లో లవంగాలు ఎన్ని, వాళ్ళ పర్సులో ఎన్ని లవంగాలు ఉండాలి మరి?
ఎన్ని బస్తాలున్నాయి.
కష్టపడాలబ్బా, కష్టపడాలి.
రైట్.
ఏదైనా ఈజీ మెథడ్ కంటే ముందు కష్టపడాలి. నీ కష్టానికి తోడు ఆధ్యాత్మిక దారి అనేది, ఆధ్యాత్మికత, భగవంతుడి యొక్క నువ్వు ధ్యానించడం అనేది నీకు ప్లస్ పాయింట్.
రైట్.
కానీ కేవలం ఈ మూఢనమ్మకాల్ని నమ్ముకొని అదే చేసుకుంటా, మూఢనమ్మకాలు అని ఎందుకంటాను అంటే ఇప్పుడు అది ఈ మితిమీరినది ఏంటంటే హిందుత్వాన్ని ప్రశ్నించే విధంగా అవుతుంది
కరెక్ట్.
కదా. హిందుత్వం అనేది ఒక గొప్ప సిద్ధాంతం ఉన్నటువంటి ఒక భక్తి మార్గం.
హ్మ్. అవును.
ఆ హిందుత్వం ఈరోజు క్వశ్చన్ మార్క్లో పడుతుంది ఏంటంటే ఇలాంటి వాళ్ళు చేస్తున్నటువంటి వీడియోల వల్ల.
ఎగ్జాక్ట్‌లీ.
వాళ్ళు కేవలం వ్యూస్ కోసం వాళ్ళకి ఏది చెబితే రీచ్ అవుతుంది అనేది వాళ్ళకు ఒక ఐడియా ఉంది.
హ్మ్.
మనుషులు ప్రస్తుతం ఉన్నటువంటి వీక్ పాయింట్స్ ఏంటి, ఆ వీక్ పాయింట్కి తగ్గట్టుగా నేను ఏం చేయాలి.
ఓకే. కానీ నమ్మేవాళ్ళు గూడా గాల్లో దీపం పెట్టినట్టు ఆ లైక్‌లు షేర్ చేస్తే అయిపోతా ఉంటదా?
సోమరితనం ఎందుకు సోషల్ మీడియా పెరిగిపోవడం వల్ల.
హ్మ్.
కొంతవరకు నీకు నిజంగానే సమస్యలు లేని ఇల్లు ఎవరిదమ్మా?
ఓకే.
ఈరోజు నన్ను అడిగినా, నిన్ను అడిగినా, అంబానీని అడిగినా కూడా మీ అబ్బాయి హెల్త్ బాగోలేదు, మీలా నేను చేస్తే నీకు సెట్ అవుద్దని అంబానీ కూడా చెప్తారు.
కరెక్ట్.
అంబానీ దగ్గర నుండి ఈరోజు అడుగు తినే వారి వరకు అందరికీ కూడా సమస్యలు ఉన్నాయి.
ఉన్నాయి.
సమస్యల్ని ఎలా ఓవర్కమ్ అవ్వాలి అనేది నువ్వు ఆలోచించాలి. కానీ ఈ లవంగాలు, మిరియాలు లేదా ఇంకేదైనా వాళ్ళు చెప్తున్నటువంటి దారుణమైనటువంటి మనం కొన్ని సంఘటనలు చూసాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటివి నమ్మి కుటుంబాలు కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకున్న సన్నివేశాలు కొన్ని చూసుకున్నాం మనం.
చూసాం. కరెక్ట్. అవును.
వాళ్ళు ఎంత పిచ్చిలోకి వెళితే అంత స్టెప్ తీసుకోలేదు చెప్పు.
హ్మ్. హ్మ్.
అంత దూరం వెళ్ళకూడదు అంటాను నేను.
రైట్. ఇంకా డబ్బులు డబ్బులు పెట్టి తీసుకెళ్ళి ఏదో ఇచ్చేస్తారు గూడా.
మీ ఇచ్చేసి లక్షల్లో లక్షల్లో ఖర్చులు పెట్టుకొని పోగొట్టుకుంటున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారు.
ఆ! అవును.
మూఢనమ్మకాలను నమ్మి మీకు ఈ పూజ చేయాలి, మీకు ఇది చేయాలి, పూజలు చేసుకోవాలి, హోమాలు చేసుకోవాలి, ఇదంతా కూడా ప్రకృతికి సంబంధించింది.
హ్మ్. కరెక్ట్.
నువ్వు ఈ ప్రకృతికి నువ్వు ఆహ్వానించుకుంటున్నావు, ప్రకృతిని నువ్వు అనుకూలంగా మార్చుకోవడానికి ఏం చేయాలి?
హ్మ్.
ప్రకృతి కోసం నువ్వు ఆవు నెయ్యితోని వీటితో హోమం చేయడం వల్ల నీకు ఆక్సిజన్ అనేది డెవలప్ అవుతుంది, ఫ్రెష్ అవుతుంది, ఎయిర్ ఫ్రెష్ అవుతుంది, ఇది నీకు యూజ్ అవుతుంది కదా.
హ్మ్. కరెక్ట్. హ్మ్. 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 రైట్. అవును.
నువ్వు ఇది కాకుండా నువ్వేం చేస్తున్నావు అంటే అక్కడ సబ్జెక్ట్ లేకుండా లక్షల్లో ఖర్చులు పెట్టి కేవలం దేవుడినే నమ్మాలి అనేది ఒకటి పెట్టుకొని దేవుడిని నమ్ముతూ నువ్వు కష్టపడాలి అంటా నేను.
హ్మ్. హ్మ్. రైట్.
నువ్వు కష్టపడుతూ భక్తి మార్గంలో నడుచుకుంటూ ధార్మికమైన మార్గం అంటే నువ్వు అన్యాయాలు చేయకుండా, స్వార్థానికి వెళ్లకుండా, హత్యలు చేయకుండా, ఒకరిని మోసం చేయకుండా సంపాదించుకో అంటాను నేను.
హ్మ్.
ఇప్పుడు మనం అనుకున్నాం యూట్యూబ్ వచ్చిన తర్వాత భక్తి దేవుళ్ళు కూడా పెరిగిపోయారు, అందరూ భక్తి మార్గంలో పూజలు చేస్తున్నారని.
హ్మ్. హ్మ్. అవును.
ఎటే టైంలో క్రైమ్ కూడా పెరిగింది కదా.
కరెక్ట్.
నిజంగా ఆధ్యాత్మికత పెరిగితే క్రైమ్ రేటు తగ్గాలి, మరి ఎందుకు తగ్గలేదు అంటే తాత్కాలికంగా అక్కడ ఇన్స్పైర్ అయిపోయి ఇమీడియట్గా నువ్వేదో వ్యూస్ కోసమో లేదా నీ వాళ్ళు ఏదో చెప్తే ఇది జరిగింది అని ఒక స్వార్థం కోసమో చేస్తున్నావు తప్ప, స్వార్థం పెరిగింది నీకాడ, మోసం చేసే తీరు పెరిగింది, సంపాదించుకోవడానికి షార్ట్ కట్స్ పెరుగుతున్నాయి, కష్టపడే తత్వం తగ్గుతుంది,
హ్మ్. తగ్గాలి. హ్మ్. హ్మ్. స్వార్థం కోసం. హ్మ్. కరెక్ట్. అప్పుడప్పుడు క్లాస్ ఇవ్వడానికే ప్రకృతి విలయతాండవాలు తీసుకొస్తూ ఉంటుంది.
విలయతాండవాలు చేస్తుంది, కనబడుతుంది. అయినా కూడా తగ్గుతున్నామా? ఏది తగ్గదు, ఏది తగ్గదు.
తగ్గదు. హ్మ్.
అయితే ఈ యూట్యూబ్ ఛానల్స్ మీద కూడా కొంత కంట్రోల్ చేయాలి.
హ్మ్.
దానికి కంట్రోల్ చేయడానికి లేదమ్మా అది. ఇంకా అది సోషల్ మీడియా ఎవరి ఇష్టం వాళ్ళు.
రైట్.
మెయిల్ ఐడి ఉంటే ఛానల్ క్రియేట్ అయిపోతుంది. వాళ్ళకి సబ్జెక్ట్ ఉందా లేదా అని ఎవరు అనలైజ్ చేయరు. కానీ నీ లిమిట్ ఏంటి, నీకు అది అవసరమా లేదా, దానివల్ల నీ ప్లస్ ఎంత మైనస్ ఎంత, ప్రాక్టికల్గా అది వర్కౌట్ అవుతుందా అవ్వదా, ప్రాక్టికల్గా నాలుగు జేబుల్లో నాలుగు మిరియాలు వేసుకోవడం వల్ల ప్రాక్టికల్గా నీకు డబ్బులు వస్తాయా, లేదా ఈ పూజ చేస్తూ ఉండడం వల్లనే నీకు డబ్బులు వస్తాయా, లేదా ఈ లైకులు షేర్లు చేయడం వల్లనే నీకు డబ్బులు వస్తాయా అనేది ప్రాక్టికల్ థాట్ అనేది మనిషికి పెరగాలి.
కరెక్ట్. Yes. Okay.
నేను కష్టపడుతూ దేవుణ్ణి నమ్ము, కష్టపడుతూ ప్రకృతిని ఆరాధించు.
రైట్.
భగవంతుడంటే ఇంకేదో కాదు, ప్రకృతి.
ఎస్.
మన చుట్టూ ఉన్న ఈ ప్రకృతి పంచభూతాలే భగవంతుడు. కంటికి కనిపించని ఇది అంటాం మనం.
అవును.
కంటికి కనిపించని పంచభూతాలే నీకు భగవంతుడు.
రైట్.
ప్రకృతిని ఆరాధించుకో, అనుకూలంగా మార్చుకో, కానీ కష్టపడు, ప్రాక్టికల్గా ఆలోచించు, ఇది నాకు ప్లస్ అవుతుందా అవ్వదా. పూజా విధానాలలో మరి ఈ వైపరీత్యం అనేది తగ్గిపోవాలి.
రైట్. విపరీతంగా చేయకుండా.
విపరీతంగా చేస్తున్నటువంటి ఆ పూజల విధానాలు, ఇది నీకు దానివల్ల ఖర్చు కూడా పెరుగుతుంది తెలుసా.
అవును.
ఎవరో సెలబ్రిటీస్ ఇంత ఖర్చు పెట్టేసి ఇన్ని వాయినాలు ఇచ్చేసి పట్టు చీరలు పెట్టి పట్టు చీర కట్టుకునే పూజ చేయాలని ఎవరమ్మా అన్నారు? నీకు తెలుసా, సైంటిఫిక్గా నీకు పట్టు చీర కట్టుకొని పూజ చేయకూడదు అంటారు. ఎందుకు తెలుసా?
ఓకే. కాలుతుందని మేము.
కొన్ని లక్షల పట్టు పురుగుల్ని చంపితే నీకు పట్టు చీర తయారవుద్ది, పట్టు వస్త్రం తయారవుద్ది.
ఓకే.
అది నీకు దైవ పూజకు ఎంతవరకు నీకు యాక్సెప్టబుల్?
రైట్. అమ్మవారికే పట్టు చీరలు వేస్తుంటారు ఇంకా.
పట్టు చీరలు వేస్తుంటారు అంటే ఇదొక సబ్జెక్ట్ ఎట్లా ఇస్తారు అంటే పట్టు పురుగుల్ని చంపడం వల్ల వచ్చిన పట్టుదారం అని. అది ప్రకృతిలో భాగమే కావచ్చు. అమ్మవారికి మరి ఇలా బలులు కూడా ఇస్తారు కదా అమ్మవార్లకు, జీవహింస అంటాం మనం, మరి బలి కూడా ఇస్తాం.
అవును.
బలి ఇవ్వడం మొక్కులో భాగమే, అదంతా ఓకే. మనం ఇంట్లో వరకు ఎంతవరకు చేస్తున్నాం, నీ పరిస్థితి ఏంటి, నువ్వు ఎంతవరకు పూజ చేయడం కరెక్టే, కానీ మితిమీరి పలానా సెలబ్రిటీ చేసిన విధంగానే నేను చేయాలి,
అప్పులు చేసి నువ్వు అంత చేయాల్సిన అవసరం లేదు.
అప్పులు చేసి నేను చెయ్యాలి, పలానా వాళ్ళు ఆ వీడియోలో ఇలా ఇన్ని రకాలుగా ఇలా పెట్టారు, మనం కూడా ఇన్ని రకాలుగా పెట్టాలి అనేది భగవంతుడు ఎప్పుడు ఇన్ని రకాలుగా ఇంత హైఫైగా చేయమని అడగడు.
రైట్.
నీకు భక్తితో నువ్వు పెరుగన్నం పెట్టినా కూడా భగవంతుడికి తృప్తే. అది తృప్తి నువ్వు చేసుకోవాలి.
వాటర్ ఇచ్చినా కూడా తృప్తే. రైట్.
పలానా వాళ్ళు 5 రకాలుగా 9 రకాలుగా నైవేద్యాలు పెట్టారు, నేను పెట్టాలి లేదా అది కాదు.
లేదు. కరెక్ట్.
భక్తి అనేది ఇంపార్టెంట్, షో చేయడం అనేది అవసరం లేదు అంట.
ఓకే.
పలానా సెలబ్రిటీని చూసి ఫాలో అవ్వకండి. మీకున్న సమస్యలు ఏంటి, మీ పరిస్థితులు ఏంటి, మీరు దేవుడికి దగ్గరవ్వండి, ఆర్భాటం చేయకండి.
Right. Okay. Okay ma'am. Thank you so much.